నవంబర్ ఒకటో తారీఖు జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో భారీ ర్యాలీ, బహిరంగ సభ ఉండబోతా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, విహెచ్పిఎస్, ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలతో పాటు మరి ప్రజాస్వామికవాదులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిన అవసరం ఉంది. జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యంలో ఒక స్తంభంగా మనం పరిగణించవలసిన అవసరం ఉంది. మరి అలాంటి గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఎమ్మార్పీఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద దాడి జరిగితే కొన్ని అవకాశవాది శక్తులు మరి ఖండించకపోవడం మాకు అనుమానాలకు తావులేపుతా ఉంది. నిజంగా ఈ పాలకులకు చిత్తశుద్ధి ఉంటే మరి గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి పైన, దాడి చేసినటువంటి వ్యక్తి పైన కేసు నమోదు చేయవలసిన అవసరం ఉంది, ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని దర్యాప్తు చేయవలసిన అవసరం ప్రభుత్వాల పైన ఉన్నది. మరి అలాంటి ప్రభుత్వాలు ఇలాంటి ఇంతవరకు చర్య తీసుకోకపోవటం మాకు ఖచ్చితంగా ఇది ఒక దళితుడనే సుప్రీంకోర్టు న్యాయవాది మీద జరిగిన దాడిని చిన్నచూపు చూస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జరగబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి ఏదైతే మరి రిటైర్ అయినటువంటి సుప్రీంకోర్టు జడ్జీలు ఎవరైతే ఉన్నారో వారితో ఒక నిపుణుల కమిటీని తయారు చేసి మరి ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా మరి వాటి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేస్తూ ఉంది.